హాయ్ అండి, welcome back to crazy Rohee channel. ఈరోజు మన వీడియో వచ్చేసి రేపు వచ్చేసి ఆఖరి శనివారం అండ్ ఏకాదశి. ఈ ఏకాదశితో కలిసి వచ్చిన ఈ కార్తీక మాసంలో ఏకాదశి శనివారంతో కలిసి వచ్చిన రోజు ఎంతో విశిష్టమైన రోజు. ఈ రోజున పూజ మనం చేసే పూజలకి ఎంతో పుణ్య ఫలితం ఉంటుంది. ఈ కార్తీక మాసంలో బహుళ పక్షంలో వచ్చే ఏకాదశిని ఉత్పన్న ఏకాదశి అని అంటారు. నవంబర్ 15వ తేదీ శనివారం రోజు ఉత్పన్న ఏకాదశి వచ్చింది. కార్తీక మాసంలో వచ్చే ఈ ఏకాదశి చాలా పవిత్రమైనది. ఏకాదశి రోజున చేసే విష్ణు పూజల వల్ల విష్ణుమూర్తి సంపూర్ణ అనుగ్రహం మీ కుటుంబంపై ఉంటుంది. మీ కుటుంబంలో ఎలాంటి కష్టాలు లేకుండా అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. ఈ పవిత్రమైన కార్తీక మాసంలో వచ్చే ఏకాదశి రోజున విష్ణుమూర్తిని ఎలా పూజించాలి, పాటించవలసిన నియమాలు ఏమిటి అన్న విషయాల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. నవంబర్ 15 ఉత్పన్న ఏకాదశి రోజున విష్ణు స్వరూపమైన వెంకటేశ్వర స్వామిని పూజించాలి. వెంకటేశ్వర స్వామికి ఇష్టమైన శనివారం రోజున ఏకాదశి రావడం చాలా అరుదుగా జరుగుతుంది. కాబట్టి ఈ రోజున ప్రతి ఒక్కరూ వెంకటేశ్వర స్వామిని పూజిస్తే మీ కష్టాలన్నీ తీరిపోయి ధనప్రాప్తి కలుగుతుంది. దీంతో మీ ఇంటికి అఖండ ఐశ్వర్యం లభిస్తుంది. నవంబర్ 15 శనివారం రోజున స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి చన్నీటితో తలస్నానం చేసి ఇంట్లో పసుపు నీళ్లు చల్లి ఇంట్లో పూజ చేసుకోవాలి. బ్రహ్మ ముహూర్తంలో వెంకటేశ్వర స్వామిని పూజిస్తే కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుంది. పూజ బ్రహ్మ ముహూర్తంలో పూజ చేయలేని వారు ఉదయం 9 గంటల లోపే ఇంట్లో పూజ పూర్తి చేసుకోవాలి. ముందుగా వెంకటేశ్వర స్వామి పటానికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టుకొని మీ దగ్గర ఉన్న నగలతో స్వామివారి పటాన్ని అందంగా అలంకరించుకోండి. వెంకటేశ్వర స్వామికి ప్రీతికరమైన వాటిలో తులసి ఒకటి. కాబట్టి ఏకాదశి రోజున పూజ చేసే వాళ్ళు వెంకటేశ్వర స్వామి పటానికి తులసిమాలను సమర్పిస్తే వెంకన్న అనుగ్రహంతో మీ జన్మ ధన్యమైపోతుంది. అలాగే కోరిన కోరికలు నెరవేరుతాయి. ఈ విధంగా స్వామివారి పటాన్ని అలంకరించి ఒక రాగి చెంబు నిండా నీళ్లు పోసి ఆ చెంబును మీ పూజా గదిలో పెట్టుకుని పూజను ప్రారంభించాలి. పూజ ప్రారంభించే ముందు ముందుగా గణపతిని పూజించాలి. పసుపు గణపతిని తయారు చేసి వెంకటేశ్వర స్వామి పటం ముందు ఆ పసుపు గణపతిని ప్రతిష్ఠించుకొని పసుపు గణపతి పైన పసుపు కుంకుమలు వేసి నమస్కారం చేసుకోవాలి. వెంకటేశ్వర స్వామి పూజలో పిండి దీపాలకు చాలా విశిష్టత ఉంటుంది. కాబట్టి ఈ ఏకాదశి రోజున పిండి దీపాలను వెలిగిస్తే చాలా మంచిది. బియ్యపిండిలో కొన్ని పాలు పోసి ముద్దలాగా చేసి 3 పిండి ప్రమిదలను తయారు చేసుకోవాలి. ఈ పిండి ప్రమిదలకు కుంకుమ బొట్లు పెట్టి అందులో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి 5 ఒత్తులతో వెంకటేశ్వర స్వామి పటం ముందు దీపారాధన చేయాలి. ఇలా పిండి దీపాలు వెలిగించిన తరువాత దీపానికి నమస్కారం చేసుకోండి. ఏకాదశి రోజున గులాబీ పూలతో వెంకటేశ్వర స్వామిని పూజిస్తే మీకున్న డబ్బు కష్టాలన్నీ వెంటనే తీరిపోతాయి. అలాగే చామంతి పూలతో పూజిస్తే మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. ఇక పూజలో స్వామివారికి నైవేద్యంగా బెల్లం పానకాన్ని నివేదించండి, లేదా అరటి పండ్లను అయినా సమర్పించవచ్చు. గోవిందనామాలు చదువుతూ ఇంట్లో పూజ చేయాలి, లేదా ఓం గోవిందాయ నమః అనే మంత్రాన్ని చదువుతూ వెంకటేశ్వర స్వామిని పూజించండి. చివరిగా వెంకటేశ్వర స్వామికి హారతి ఇచ్చి ధూపం వేసి 3 ప్రదక్షిణాలు చేసి మీ కోరికను స్వామివారికి చెప్పుకుంటూ స్వామివారికి నమస్కారం చేసుకోండి. పచ్చకర్పూరం అంటే వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టం కాబట్టి పచ్చకర్పూరంతో వెంకటేశ్వర స్వామికి హారతి ఇస్తే మీ కొంగు బంగారమైనట్లే. కోరినన్ని వరాలను ఆ వెంకటేశ్వర స్వామి ప్రసాదిస్తాడు. పూజ పూర్తయిన తరువాత చివరిగా అక్షింతలను తలపై వేసుకోవాలి. ఈ విధంగా ఉత్పన్న ఏకాదశి రోజున ఉదయం ఇంట్లో దీపారాధన చేసి సాయంత్రం 6 దాటిన తర్వాత తలస్నానం చేసి పూజ గదిలో మామూలు దీపం వెలిగించి ఒక కొబ్బరికాయను పగలగొట్టి స్వామివారికి నమస్కారం చేసుకోండి. తర్వాత పసుపు గణపతిని కదిలించి స్వామివారికి నమస్కారం చేసుకోండి. తులసి మొక్కలో 33 కోట్ల మంది దేవతలు నివసిస్తారు కాబట్టి కార్తీక మాసంలో వచ్చే ఏకాదశి రోజు తులసి ముందు నెయ్యి దీపం వెలిగిస్తే స్త్రీలకు సౌభాగ్యం లభిస్తుంది. అలాగే లక్ష్మీదేవి ఆశీర్వాదంతో భర్త ఆదాయం పెరుగుతుంది. ఈ పవిత్రమైన ఏకాదశి రోజున జిల్లేడు మొక్కకు పసుపు నీళ్లు పోస్తే డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసొస్తుంది. అలాగే మీ ఇల్లంతా సిరి సంపదలతో నిండిపోతుంది. విష్ణుదేవుని భార్య అయిన లక్ష్మీదేవి ఏకాదశి రోజున సాయంత్రం సమయంలో భూమిపై తిరుగుతూ ఉంటుంది కాబట్టి ఈ ఏకాదశి రోజున మీ ఇంటి గుమ్మం ముందు 2 మట్టి దీపాలను వెలిగిస్తే మీ ఇంట్లోకి ఖచ్చితంగా లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఈ ఉత్పన్న ఏకాదశి రోజున ఇంట్లో పూజలు చేయలేని వారు ఏదైనా దేవాలయానికి వెళ్ళి రావి చెట్టును ముట్టుకుని ప్రదక్షిణలు చేస్తే మీ ఇంటిపై విష్ణుదేవుని ఆశీర్వాదం ఉంటుంది. చాలామంది ఇళ్లల్లో ఎల్లప్పుడూ ఏదో ఒక సమస్య ఉంటూనే ఉంటుంది. అలాంటి వారు ఈ ఏకాదశి రోజున ఒక నిమ్మకాయకు కుంకుమ బొట్టు పెట్టి మీ పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి పటం దగ్గర పెట్టండి. నమస్కారం చేసుకోవాలి. తర్వాత ఆ నిమ్మకాయను తీసి ఒక ఎరుపు రంగు వస్త్రంలో కట్టి మీ ఇంటి గుమ్మం ముందు కట్టండి. ఈ ఉత్పన్న ఏకాదశి రోజున ఇలా ఎవరైతే చేస్తారో అలాంటి ఇళ్లల్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తీరిపోతాయి. ఉత్పన్న ఏకాదశి రోజున సాయంత్రం స్నానం చేసిన తరువాత మీ పూజ గది ముందు కూర్చొని ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని 108 సార్లు జపించండి. ఈ మంత్రానికి ఉన్న శక్తి అంతులేనిది. ఉత్పన్న ఏకాదశి రోజున ఎవరైతే ఈ మంత్రాన్ని 108 సార్లు జపిస్తారో అలాంటి వారికి భోగభాగ్యాలు కలుగుతాయి, అప్పుల సమస్యలు తీరిపోతాయి, ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. ఈ ఏకాదశి రోజున కాలికి నల్లదారం కట్టుకుంటే మీ జాతకంలో ఉన్న దురదృష్టం తొలగిపోయి అదృష్టం వరిస్తుంది. అలాగే నరదిష్టి సమస్యలు తొలగిపోతాయి. ఎవరైతే అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో అలాంటి వారు ఏకాదశి రోజున రావి చెట్టుకు పాలు పోసి రావి చెట్టు చుట్టూ 5 ప్రదక్షిణాలు చేస్తే అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోయి మంచి ఆరోగ్యం సిద్ధిస్తుంది. విష్ణుదేవుని అనుగ్రహంతో మీరు త్వరగా ధనవంతులు కావాలనుకుంటే ఈ ఏకాదశి రోజున కొన్ని తులసి ఆకులను తీసుకుని మీ బీరువాలో పెడితే అఖండ కుబేర రాజయోగం సిద్ధిస్తుంది. అలాగే ఏకాదశి రోజున సాయంత్రం సమయంలో ఉప్పును తినకూడదు. ఒకవేళ తింటే మాత్రం అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది. విన్నారు కదండి, ఏకాదశి రోజున ఎటువంటి విధి విధానాలు పాటించాలి, ఏ నియమాలు పాటిస్తే మంచిది అనేది ఇప్పటి మన వీడియోలో అయితే తెలుసుకున్నాం కదా. ఇంకొన్ని విషయాల గురించి తెలుసుకుందాం. కార్తీక శనివారం రోజు వెంకటేశ్వర స్వామిని పూజిస్తే కోరిన కోరికలు తీరడంతో పాటు వెంకన్న స్వామి సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. నవంబర్ 15వ తేదీ చివరి కార్తీక శనివారం వచ్చింది. చివరి కార్తీక శనివారం రోజు వెంకటేశ్వర స్వామిని పూజిస్తే అంతులేని ఐశ్వర్యం కలుగుతుంది. కాబట్టి ఇంతటి పవిత్రమైన కార్తీక శనివారం రోజు వెంకటేశ్వర స్వామిని ఎలా పూజించాలి, పాటించవలసిన నియమాలు ఏమిటి అన్న విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. మీ జీవితంలో ఎన్ని కష్టాలు ఉన్నా సరే ఈ చివరి కార్తీక శనివారం రోజు భక్తి శ్రద్ధలతో వెంకటేశ్వర స్వామిని పూజించండి. ఖచ్చితంగా మీ జీవితంలో మార్పు వస్తుంది. ఈ నెల నవంబర్ 15వ తేదీ శనివారం రోజు స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి చన్నీటితో తలస్నానం చేసి ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకోవాలి. ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంట్లో వెంకటేశ్వర స్వామికి పూజ చేయాలి. ముఖ్యంగా ఈ చివరి కార్తీక శనివారం రోజు పూజ చేసే స్త్రీలు కాళ్లకు పసుపు రాసుకొని నుదుటిన కుంకుమ బొట్టు పెట్టుకుని నిండు ముత్తైదువులాగా తయారు అయ్యి స్వామివారిని పూజించాలి. ముందుగా వెంకటేశ్వర స్వామి వారి పటాన్ని శుభ్రం చేసుకొని పటానికి గంధం బొట్లు పెట్టి పూలతో నిండుగా అలంకరించుకోవాలి. మీ దగ్గర ఉన్న నగలతో అయినా స్వామివారిని అలంకరించుకోవచ్చు. ముఖ్యంగా వెంకటేశ్వర స్వామి పూజలో తులసిమాల ఖచ్చితంగా ఉండాలి. కాబట్టి ఈ రోజున స్వామివారికి తులసిమాలను వేసి నమస్కారం చేసుకోండి. స్వామివారి పటానికి తులసిమాల వేయలేని వారు వెంకటేశ్వర స్వామి పటం ముందు కొన్ని తులసి ఆకులను పెట్టి పూజ చేసుకోవచ్చు. ఏడుకొండల వారి పూజలో పిండి దీపానికి చాలా విశిష్టత ఉంటుంది కాబట్టి వెంకటేశ్వర స్వామి పూజలో పిండి దీపాలు వెలిగిస్తే కోరిన కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. పిండి దీపాలు ఎలా తయారు చేసుకోవాలి అంటే బియ్య పిండిలో కొన్ని పాలు కానీ నీళ్లు కానీ పోసి ముద్దలా చేసి 3 ప్రమిదలను తయారు చేసుకోవాలి. అందులో కొంచెము నెయ్యి, బెల్లము వేసి పిండిని మంచిగా కలుపుకొని ప్రమిదలు చేసి పెట్టుకోవాలి. కుంకుమ బొట్లు పెట్టి వెంకటేశ్వర స్వామి పటం ముందు పెట్టి ఒక్కో ప్రమిదలో 7 ఒత్తులు వేసి అందులో ఆవు నెయ్యిని కానీ నువ్వుల నూనెను కానీ పోసి వెంకటేశ్వర స్వామికి దీపారాధన చేయాలి. ఇక పూజలో నైవేద్యంగా ఒక చిన్న బెల్లం ముక్కను సమర్పించినా సరే స్వామివారి పూర్ణ అనుగ్రహం కలుగుతుంది. లేదంటే చిమ్మిలి ఉండలు, నువ్వుల ముద్దలు పెట్టినా సరిపోతుంది. నల్ల నువ్వులు కానీ తెల్ల నువ్వులు కానీ కొంచెం బెల్లం వేసి మనం కొంచెంగా దంచుకొని కానీ మిక్సీ చేసుకొని చిన్న చిన్న ఉండలు ఒక 7 ఉండలు చేసి పెట్టి దేవుడికి నైవేద్యంగా పెడితే ఆ దేవుడికి ఎంతో ఇష్టమవుతుంది. ఓం గోవిందాయ నమః అనే మంత్రాన్ని చదువుతూ పూజ చేయండి. వెంకటేశ్వర స్వామికి అత్యంత ప్రీతికరమైన వాటిల్లో పచ్చకర్పూరం ఒకటి కాబట్టి ఈ చివరి కార్తీక శనివారం రోజు ఇంట్లో పూజ చేసేటప్పుడు వెంకటేశ్వర స్వామికి పచ్చకర్పూరంతో హారతి ఇస్తే మీ ఇంటికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. చివరిగా 5 ప్రదక్షిణలు చేసి తలపైన అక్షింతలు వేసుకోవాలి. స్వామి వారికి నమస్కారం చేసుకోండి. అప్పుల సమస్యలతో బాధపడేవారు ఈ చివరి కార్తీక శనివారం రోజు వెంకటేశ్వర స్వామికి పూజ చేసేటప్పుడు 21 యాలకులను ఒక దారానికి గుచ్చి యాలకుల మాలగా చేసి స్వామివారి పటానికి వేస్తే అప్పుల సమస్యలన్నీ తీరిపోతాయి. పూజ పూర్తయిన తరువాత ఈ యాలకుల మాలను తీసి మీ బీరువాలో పెట్టుకోండి. అన్నింటికన్నా ముఖ్యంగా వెంకటేశ్వర స్వామికి సాంబ్రాణి ధూపం వేయండి. చివరి కార్తీక శనివారం రోజు ఇలా చేస్తే మీ ఇంటికి ధన ప్రవాహం పెరిగి జీవితాంతం అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. ఈ చివరి కార్తీక శనివారం రోజు సాయంత్రం సమయంలో ఏదైనా ఆలయానికి వెళ్ళి అక్కడ ఉన్న రావి చెట్టు దగ్గర ఒక నెయ్యి దీపం వెలిగించండి. ఈ పరిహారం చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న కష్టాలన్నీ త్వరగా తొలగిపోయి మీ ఇల్లు సంపదలతో నిండిపోతుంది. దేవాలయానికి వెళ్ళడం కుదరని వాళ్ళు శనివారం రోజు సాయంత్రం సమయంలో మీ ఇంటి గుమ్మం ముందు 2 దీపాలు వెలిగించండి. మనం ఏదైనా దేవాలయానికి వెళ్ళినప్పుడు మొదటిగా ధ్వజస్తంభాన్ని దర్శించాలి. అలాగే దేవాలయంలో ప్రదక్షిణలు చేసేటప్పుడు ధ్వజస్తంభంతో కలిపి ప్రదక్షిణాలు చేయాలి. అప్పుడే మీరు చేసే ప్రదక్షిణలకు ఫలితం ఉంటుంది. దేవాలయంలో దేవుని దర్శనం అయ్యాక తప్పకుండా శతగోపురం పెట్టించుకుని తీర్థం తీసుకోవాలి. శతగోపురం పైన విష్ణు పాదాలు ఉంటాయి కాబట్టి పూజారి మీ తలపైన శతగోపురం పెట్టేటప్పుడు మీ తలను వంచి మీ మనసులో కోరిక కోరుకోండి. ఇది చాలా మందికి తెలియని విషయం.
ఇలా కోరుకున్న కోరికలు నెరవేరుతాయి, పాదాల చెంతకు చేరుతాయి. మనకు ఏదైనా కష్టం వచ్చినప్పుడు ఆ సమస్యల నుండి వెంటనే గట్టెక్కించమని వెంకటేశ్వర స్వామిని వేడుకుంటాం. ఎంత కష్టమైన సమస్య అయినా సరే దాని నుండి త్వరగా బయటపడాలి అంటే ఈ చివరి కార్తీక శనివారం రోజు వెంకటేశ్వర స్వామికి ముడుపు కడితే మీరు కోరుకున్న కోరికలు నెరవేరడంతో పాటు జీవితాంతం డబ్బు సమస్యలు లేకుండా ఉంటాయి. చివరి కార్తీక శనివారం రోజును కట్టే వెంకటేశ్వర స్వామి ముడుపుకు ఎంతో శక్తి ఉంటుంది. ఈ చివరి కార్తీక శనివారం రోజు స్వామికి ముడుపు కట్టలేని వారు ఏదైనా ఒక శనివారం రోజు వెంకటేశ్వర స్వామికి దీపారాధన చేసి ముడుపు కట్టుకోవచ్చు. వెంకటేశ్వర స్వామికి ముడుపు కట్టాలంటే ముందుగా వినాయకునికి మీ మనసులో ఉన్న కోరికను చెప్పుకుని వెంకటేశ్వర స్వామికి ముడుపు కడుతున్నాను, సంకల్పం త్వరగా నెరవేరాలి అని గణపతికి చెప్పుకోవాలి. ఇలా మీ కోరికలను సంకల్పించుకున్న తర్వాత ఒక తెల్లటి వస్త్రాన్ని తీసుకుని దానిని నీటిలో తడిపి పసుపు రాసి ఆరబెట్టండి. ఈ వస్త్రం పూర్తిగా ఆరిపోయిన తర్వాత ఈ వస్త్రానికి నాలుగు వైపులా కుంకుమ రాసి ఆ వస్త్రంలో 11 రూపాయలను వేసి స్వామివారికి ముడుపు కట్టాలి. ముడుపు కట్టేటప్పుడు అసలు మీ సమస్య ఏమిటి, ఎందుకు ముడుపు కడుతున్నారో స్వామివారికి చెప్పుకుంటూ 3 ముడులు వేసి ఆ ముడుపును స్వామివారి పటం ముందు పెట్టాలి. మీ కోరిక తీరాక ముడుపుతో దర్శనానికి వస్తానని స్వామివారికి మాట ఇవ్వాలి. తర్వాత 108 గోవిందనామాలు చదవాలి. మీ కోరిక తీరిన తరువాత ఆ ముడుపును తీసుకుని తిరుమల దర్శనానికి వెళ్ళి ముడుపుతో పాటుగా కొద్దిగా వడ్డీ కూడా కలిపి స్వామివారి హుండీలో వేయాలి. అష్టమ శని దోషాలతో బాధపడేవారు ఈ చివరి కార్తీక శనివారం రోజు ఉదయం స్నానం చేసిన తర్వాత ఓం శనిశ్చరాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు చదివితే మీకున్న శని దోషాలన్నీ తొలగిపోయి రాబోయే రోజుల్లో సుఖశాంతులతో జీవిస్తారు. అలాగే శనివారం రోజు నల్ల కుక్కకు ఆహారం పెడితే మీ జాతకంలో ఉన్న రాహుకేతు దోషాలన్నీ తొలగిపోతాయి. విన్నారు కదండి, శనివారం రోజున వెంకటేశ్వర స్వామిని ఎలా పూజించాలి, ఎటువంటి దీపం పెడితే మంచిది, ఎన్ని ఒత్తులు వేసి దీపారాధన చేస్తే మంచిది, ఏ ప్రసాదం పెడితే మంచిది, ముడుపు ఎలా కట్టాలి, ఏ విధంగా ముడుపు కట్టాలి, మన కోరిక తీరిన తర్వాత ముడుపుని ఎలా చెల్లించాలి అనేది ఈరోజు మన వీడియోలో అయితే తెలుసుకున్నాం కదా. శనిదేవుణ్ణి ఎలా పూజించాలి, శని బాధలు పడుతున్న వారికి ఎలా పూజ చేసుకోవాలి అనేది ఈ రోజుటి మన వీడియోలో అయితే తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మీ అందరికీ కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీ యొక్క లైక్ నా వీడియోకి ఎంతో ఉపయోగపడుతుంది. Thank you for watching video. ఇంకా బాగా నచ్చినట్లయితే ఓం శ్రీ మాత్రే నమః అని కమెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching video. Please subscribe.